విలేకరులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పాటైన సందర్భంగా స్పోర్ట్స్కు ప్రథమ ప్రాధాన్యం ఇవ్వడం చాలా సంతోషంగా ఉంది. మన యువ నాయకులు మంత్రివర్యులు నారా లోకేష్ గారి నాయకత్వంలో, అదేవిధంగా మన క్రీడా మంత్రి యువ నాయకులు శ్యాంప్రసాద్ రెడ్డి గారి ఆధ్వర్యంలో, ముఖ్యంగా తిరుపతి యువ నాయకుడు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని ఈరోజు నేనున్నానని తిరుపతి పట్టణానికి చాటి చెప్పే విధంగా శాప్ చైర్మన్గా నియమించడం చాలా సంతోషం. ఆయన ఆధ్వర్యంలో ఈరోజు శ్రీ వెంకటేశ్వర కాంప్లెక్స్లో వివిధ రకాలైన స్పోర్ట్స్ గేమ్లను ఏర్పాటు చేయడం చాలా సంతోషం. అదేవిధంగా మన రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు స్పోర్ట్స్ అథారిటీ స్పోర్ట్స్లో ఇంతకుముందు ఉత్తీర్ణులైన వారికి విద్యా సీట్లలో కానీ అదేవిధంగా ఉద్యోగాలలో కానీ 2% ఉండేది. మన ముఖ్యమంత్రి గారు వచ్చిన వెంటనే 2% నుంచి స్పోర్ట్స్కు ఉత్తీర్ణులైన వారికి 3% చేయడం మనస్ఫూర్తిగా మన గౌరవనీయులు ముఖ్యమంత్రి గారిని కొనియాడుకుంటూ, అదేవిధంగా తిరుపతిలోనే రాయలసీమలో అతిపెద్ద గొప్ప క్రీడా కాంప్లెక్స్లు తిరుపతి పట్టణంలో ఏర్పాట్లు శాప్ ఆధ్వర్యంలో చైర్మన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయడం చాలా మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. స్మార్ట్ సిటీ ఫండ్స్లో, శాప్ ఫండ్స్లో తిరుపతి నగరంలో స్పోర్ట్స్ని బాగా అభివృద్ధి చేయడం చాలా సంతోషం అనేసి కూడా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా తిరుపతి దామినేడు పట్టణంలో క్రికెట్ మైదానం కోసం దాదాపు 38 ఎకరాల స్థలాన్ని కేటాయించడం, అక్కడ స్పోర్ట్స్ కావాల్సిన అన్ని సదుపాయాలను ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా కూడా మన భావిస్తూ, ఇదన్నీ మన ఎన్డీఏ కూటమిలో భాగస్వాములైన గౌరవ ముఖ్యమంత్రి వర్యులు, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు పవన్ కళ్యాణ్ గారు, యువ నాయకులు లోకేష్ గారు, అదేవిధంగా మన శాప్ మంత్రివర్యులు, ఇది స్పోర్ట్స్ మంత్రివర్యులు రాంప్రసాద్ రెడ్డి గారు, శాప్ చైర్మన్ గారు, కలెక్టర్ గారు ఆధ్వర్యంలో తిరుపతిలో వివిధ రకాల స్పోర్ట్స్లకు ఈరోజు అందరి చేతుల్లో.